Hi hello viewers, welcome to managunturruchulu. నోరు బాగోపోయినా, జలుబు చేసి నోరంతా చప్పగా ఉన్నా, జ్వరం చేసినా ఏమి తినబుద్ధి కాదు కదా. అలాగే అజీర్తి చేసినా, కడుపులో నొప్పిగా ఉన్నా సరే ఇలా ఒక్కసారి చింతపండుతో పచ్చి పులుసు చేసుకుని చూడండి. పొట్టకి హాయిగా, నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. ఈ ఎండాకాలంలో వారానికి ఒక్కసారి అయినా సరే ఇలా పచ్చి పులుసు చేసుకుని మన మెనూలో యాడ్ చేసుకుంటే ఎండ దెబ్బ తగలకుండా ఉంటుంది. ఇది ఇప్పుడు కొత్త రెసిపీ ఏం కాదండి, ఎప్పటిదో పాతది, మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ. అందరూ మర్చిపోయి ఎవరు చేసుకోవట్లేదంతే. ఇప్పుడు నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను నా స్టైల్లో, సో తప్పకుండా చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది. చింతపండు పచ్చిపులుసుతో ఏ కాంబినేషన్ వేసుకుని తిన్నా అదిరిపోతుందండి. వెజ్ ఫ్రైస్ కానీ నాన్ వెజ్ ఫ్రైస్ కానీ అంతెందుకు, మనకి ఎప్పుడు కామన్గా ఉండే పచ్చిపులుసు ముద్దపప్పుతో అయినా సరే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, నా స్టైల్లో చింతపండు పచ్చి పులుసు చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక వంద గ్రాముల చింతపండు, లేకపోతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఒక గ్లాసు నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. తొందరగా నానాలంటే కనుక కొంచెం గోరువెచ్చని నీళ్లు పోసుకుని ఒక పావు గంట సేపు నానబెట్టుకుంటే నేను చూపిస్తున్న విధంగా చింతపండు చక్కగా నానిపోతుంది. పచ్చిపులుసులో కారానికి ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర, మెంతులు తీసుకోవాలి. మెంతులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని నేను చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. మరీ సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోకూడదు. మన టేస్ట్కి తగ్గట్టు బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం అనేది ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. అలాగే మనం తినే కారానికి తగ్గట్టు ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు తీసుకుని పెట్టుకోవాలి. కడాయి కొంచెం సిమ్లో పెట్టుకుని హీట్ అయిన తర్వాత మనం తీసుకునే ధనియాలు, జీలకర్ర, మెంతులు తీసుకుని దోరగా వేయించుకోవాలి. మామూలుగా పచ్చివే దంచి వేసుకుంటారు, అది ఒక టేస్ట్. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పా కదా నా స్టైల్లో చింతపండు పచ్చి పులుసు అని, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి వేయించుకుని చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. మీకు బాగా వేగాయి అనడానికి ఒకటే గుర్తండి, మనకి ధనియాలు మెంతుల నుంచి మంచి వాసన వస్తుంది. అలా వాసన వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి సపరేట్ చేసుకుని చల్లారబెట్టుకోవటమే. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మనం తినే కారానికి తగ్గట్టు ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు మిరపకాయలు కూడా వేగడానికి ఒక రెండు మూడు నిమిషాలు పడుతుందండి. సిమ్లో వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ప్లేట్లో తీసుకుని చల్లారపెట్టుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా వేగాయి. అలాగే ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేగాయి కదా. నేను ఇలా సపరేట్ ప్లేట్లో తీసుకుని చల్లారిన తర్వాత దంచుకుంటాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనం ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని స్ట్రైన్ చేసుకుందాం. మామూలుగా వేసేస్తారండి చింతపండు, కానీ ఇలా స్ట్రైనర్తో కనుక వడగొట్టుకుంటే మనకి ఈనెలు తగలకుండా తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఏదైనా స్పూన్తో కనుక తిప్పుకుంటూ వడగొట్టుకుంటే కనుక చింతపండు జ్యూస్ చాలా ఈజీగా కలెక్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే చింతపండు నీళ్లు పోసి నానపెట్టుకున్నామో అదే గ్లాస్తో ఇంకొకసారి నీళ్లు తీసుకుని నేను చూపిస్తున్న విధంగా వడకొట్టుకోవాలి. ఇలా చేస్తే కనుక చింతపండు మరీ పులుపుగా లేకుండా మనకి తినేటప్పుడు బాగుంటుంది. మనం ముందుగానే వేయించి చల్లారి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇలా రోల్లో వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మిక్సీలో కన్నా రోటిలో వేసి దంచుకుంటే చాలా బాగుంటుంది. రోలు అవైలబుల్ లేని వాళ్ళు మిక్సీ జార్లోనే కచ్చాపచ్చాగా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకుంటే సరిపోతుంది. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇలా పౌడర్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకుని మెత్తగా నూరుకోవాలి. పూర్వం రోజుల్లో ఎక్కువ దూరం ప్రయాణం చేసేటప్పుడు ఇలా పచ్చి పులుసుని, ఊరగాయని, కారపొళ్ళని తీసుకెళ్లే వాళ్ళంట. ఇప్పుడంటే మనకి ఎక్కడ పడితే అక్కడ హోటల్స్ ఉన్నాయి, ఏది పడితే అది తినచ్చు. కానీ ఇటువరకు అలాంటి ఆప్షన్స్ ఉండేవి కాదు కదా. అందుకనే వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకుని ఇలా నిలవ ఉండే ఫుడ్స్ తీసుకుని వెళ్ళేవాళ్ళంట. పచ్చిమిర్చి, చింతపండు బాగా నూరుకున్న తర్వాత ఒక స్పూన్ కల్లుప్పు తీసుకుని బాగా కలిసేలాగా దంచుకోవాలి. ఈ మసాలా యొక్క పచ్చి పులుసుకే కాదండి, మీరు ఏ కర్రీస్లో అయినా వేసుకుని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ధనియాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం తినే కారానికి తగ్గట్టు ఒక స్పూన్ తీసుకుని ఈ పచ్చి పులుసులో కలుపుకోవాలి. నేను సుమారు ఒక స్పూన్ మనం దంచిన మసాలా తీసుకుని ఇలా చింతపండు పులుసులో కలుపుకుంటున్నాను. ఆ ఘాటైతే సరిపోతుంది. మీకు ఒకవేళ ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే మీ టేస్ట్కి తగ్గట్టు కలుపుకోవచ్చు. అలాగే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేసుకున్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క కచ్చపచ్చగా దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ బెల్లం ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నా చాయిస్ అయితే మటుకు బెల్లం వేసుకోమంట, పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయగా చాలా బాగుంటుంది. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి స్పూన్తో బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ స్టేజ్లో మీకు ఉప్పు కానీ కారం కానీ అయినా తగ్గితే ఒకసారి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక రెబ్బ కరివేపాకు నూనెలో దోరగా వేయించుకుని పచ్చిపులుసులో కలుపుకుంటే కనుక పచ్చిపులుసు తినడానికి రెడీ అయిపోయినట్టే. కానీ వెంటనే తినకుండా మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని తినండి. రసాలన్నీ పచ్చిపులుసులో బాగా కలిసి ఇంకా టేస్ట్ పెరుగుతుంది. అన్నంలో కలుపుకుని పెట్టుకున్న మొదటి ముద్ద దగ్గర నుంచి మీకు రుచి బాగా తెలుస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. బయట ఫుడ్స్, అందులోనూ ఈ కాలం నాటి ఫాస్ట్ ఫుడ్స్ తిని తిని నోరు కనుక చప్పబడిపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది కూడా మీకు. ఈ రోజుకైతే ఇంతేనండి. నేనైతే ప్లేట్లో ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా కానిచ్చేసాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్, నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక మంచి లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి, వాటిని కూడా మిస్ అవ్వకుండా చూడండి. కొత్తగా కనుక చూసే వాళ్ళైతే కనుక ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా ఇష్టపడి రుచికరంగా చేసుకునే రెసిపీస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరూ టేస్టీగా తినండి, హెల్తీగా ఉండండి. Thank you.